ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమయుండును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే చీకటిలో నుండి మనము వెలుగులోనికి నడిపించబడాలని మన ప్రభు మన పట్ల కోరుకొనుచున్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తే నిజమైన వెలుగై ఉన్నాడు. నేటి దినములలో అనేక మంది తమ నేత్రాలు చూసిన వాటిని చేస్తూ పాపములో కూరుకుపోతున్నారు. తమ సొంత భార్యల కన్నా పరస్త్రీలు ఎంతో సౌందర్యవంతులుగా నున్నారని భ్రమిస్తుంటారు. ఈ ఆలోచన చేత తమ పాప కార్యాలకు నాంది పలుకుతుంది. పాపము మరియు విభేదాలు, చేదు అనుభవాలు మరియు శత్రుత్వం తమ కుటుంబ జీవితంలోనికి చొరబడుతూ ఉన్నాయి. ప్రియులారా, జీవిత మార్గములో ఈ చీకటి కోణం ఏమైనా ఉంటే వెంటనే ఆ పాపాలను ఒప్పుకొని మన రక్షకుడైన యేసు క్రీస్తు సన్నిధిలో వాటిని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వెళ్ళినట్లయితే అప్పుడు వారి నేత్రాలు శుద్ధీకరించబడినట్లు చేసి వారి చూపులలో మార్పును కలిగించి వెలుగు మార్గములో నడిపించగలడు. అప్పుడు మీ నేత్రాలు శుద్ధీకరించబడినట్లు చేసి మీ చూపులలో మార్పును కలిగించి వెలుగు మార్గములో మిమ్మల్ని నడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ప్రిలారా, దేవుని బిడ్డలైన వారు శ్రేష్టమైన మంచి అనుభవాలను కలిగి ప్రభు వెలుగు మార్గములో నడుచుకునండి. గ్రుడ్డివారుగా ఉంటూ దుస్థితికి లోను కావద్దు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమయుండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అన్న వచనము ప్రకారము మంచి రోజులు అనుభవించుతున్నప్పుడు పాపము వలన గ్రుడ్డివారుగా మారకుండునట్లుగా కాకుండా దేవుని వెలుగులో నడుచుట ఎంతో మేలు. కళ్ళను శుభ్రముగా ఉంచుకొని దైవికమైన వెలుగుగా ఉన్న దేవునిపై దృష్టిని ఉంచి సరైన మార్గములో జీవించాలంటే దేవుని వాక్యము ప్రకారము నడుచుట ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రిలారా, దేవుడు ఈలాగున సెలవిచ్చున్నాడు, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేహమంతయు నరకములో పడవేయబడకుండా మీ కన్నులను పరిశుద్ధపరచుకోవాలి. పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపము పొందినవారు సంపూర్ణంగా మార్చబడి ఆశీర్వదించబడతారు. అంత మాత్రమే కాదు, వారు దేవుని పోలికగా రూపాంతరము చెందుతారు, పరిపూర్ణులుగా మార్చబడతారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్ను దృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది గదా, బాధించువారు చేయు బాధను నీవు దృష్టింపజాలవు గదా, కపటులను నీవు చూచియు దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులను నాశనము చేయగా నీవు చూచియు ఎందుకు ఊరకున్నావు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు చెప్పినట్లుగా మన కళ్ళను కూడా మన పరలోకపు తండ్రిలాగే పవిత్రముగా ఉంచుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిపూర్ణత వైపు మన దృష్టిని పెట్టుటకు ప్రయత్నించడం ద్వారా దేవుని సంతోషపెట్టాలనే ఒక ధ్యేయాన్ని కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా మీరు వెలుగులో నడుస్తూ అనేకులకు వెలుగుగా ప్రకాశించినట్లు దేవుడు మిమ్మల్ని రూపాంతరపరుస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల పరలోకమందున్న మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కనికరము గల రెక్కల చాటును సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, మా పాపపు జీవితమును విడిచిపెట్టి నూతన సృష్టిగా మారుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, మమ్మల్ని వెలుగు మార్గములో నడిపించుము. అప్పుడు చీకటిలోనూ మరి పాపములోనూ మేము నడవకుండా చేయుము. దేవా, ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపి చీకటిలోనున్న వారిని ధైర్యముగా నీ మార్గంలోనికి నడిపించినట్లుగా నీ ఆత్మతో మమ్మల్ని నింపుము. మా ప్రార్థన ఆలకించుతున్నందుకే నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, నీవు పరిపూర్ణుడవు గనక మేము కూడా పరిపూర్ణముగా జీవించినట్లు మాకు సహాయము చేయము. దేవా, మా కన్ను దృష్టి నీ వైపు ఉండుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వారు చేస్తున్న పని అంతటిని ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, పదో తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరూ గడిచిన సంవత్సర కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనులాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలని జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కుటుంబంలో నుంచి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలని జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.